అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? గియాల మల్లో ముచ్చటతో మీ ముందుకు వచ్చినోళ్ళ. ఇంతకు గదేం ముచ్చట అనుకుంటున్నారా? చెప్తా వినుర్రి. ఇక గిప్పుడు నేను చెప్పబోయే ముచ్చట ఏందంటే గది మన గురించే ఉల్లా. మన గురించేంటా అని ఆలోచిత్తల్లా. ఇప్పుడు ఉన్న మన రోజుల్లో అయితే ఎట్లుంటున్నామో ఏం జరుగుతుందో అర్థమైతలేదు. వాళ్ళ భయం భయంగా బతుకుతున్నామోళ్ళ. ఎప్పుడు ఎవరికి ఏమవుతుందో అని, ఎవరికి ఏం ఆపదత్తదో అర్థం కాక యాక్సిడెంట్లని, సూసైడ్లని, హెల్త్ ప్రాబ్లమ్స్ అని గిట్లా ఒక్కొక్కరు ఒక్కోలాగా చచ్చిపోతాళ్ళు. కానీ ఇదంతా పక్కన పెడితే నిన్న అంటే 4వ తారీఖు 12వ నెల 2024 బుధవారం రోజున ఉదయం 7:27 10 సెకండ్ల పాటు భూమి కదలడంతో ఒక్కసారిగా జనాలను ఉలికి పడేలా గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా చేసిందుల్లా. గదే భూకంపముల్లా జనాలు భయాందోళనలతోని పరుగు పరుగున జనాలు ఉరికిర్రటుల్లా. ఖమ్మము, వరంగలు, విజయవాడ, హైదరాబాదు, రంగారెడ్డి, కృష్ణా, నల్గొండ, కరీంనగరు, భూపాలపల్లి, మంథని, పెద్దపల్లి గిన్ని ఊర్లు కాదుల్లా ఏకంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే జనాలను భయాందోళనలకు గురి చేసింది. ఒక్కసారిగా భూమి కదలడంతోనే ఇంట్లున్న వంట సామాన్ మొత్తం కింద పడడంతో జనాలు భయంతో పరుగులు తీసిల్లట. ఇది మనకి గిట్ల రావడం గిదే మొదటిసారి కాబట్టి జనాల్లో ఇంకా ఎక్కువ భయం మొదలైతాందోల్లా. నిద్రలున్నోళ్లకు ఇంకా సరిగ్గా ఏం తెలియదు కాబట్టి నార్మల్గా ఉన్నారోల్లా. గదే పాపం మెలకువతో ఉన్నోళ్ళకైతే గుండెల్లో మామూలుగా దడగాదుల్లా. వచ్చింది ఒక 10 సెకండ్లే కానీ అందరినీ మామూలు భయానికి గురి చేయలేదుల్లా. పాపం కొంతమంది జనాలైతే ఏం అర్థం కాక ఒకరికొకరు ఫోన్లు చేసుకొని గిట్ల జరిగింది నిజమేనా నిజమేనా, మీకు కూడా గిట్లనే అయిందా అని భయంతో చచ్చిపోయిల్లోల్లా. ఇంకా ఇది చిన్నగానే వచ్చింది కాబట్టి ఏం కాలేవుల్లా. ఒక్కొక్కరు అయితే ఇంట్లో సామానే కాదుల్లా, బయట ఉన్న బండ్లు కార్లు కూడా ఊగినాయటుల్లా. గంత భయపడ్డరు జనాలు. ఇక ఇదుల్లా ఇయాటి ముచ్చట. ఇక రేపు మళ్ళొక మంచి ముచ్చటతో మీ ముందుకు వస్తా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే శ్రీజక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. ఈ వీడియో చూసినాక మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టుల్లి. ఇక ఉంటా మళ్ళా.